Good morning everyone, crypto ఫ్యామిలీకి స్వాగతం అండి. ఈ యొక్క మిస్సెస్ బ్రౌజ్ యొక్క ప్రొఫైల్ అనేది స్టార్టింగ్లో ఇలా వస్తుంది. ఇక్కడ మనం సెర్చ్ అనేది ఉంటుందండి, మిస్సెస్ సెర్చ్ సెర్చ్ అనేది ఉంటుంది. దీన్ని క్లిక్ చేసి ఆల్రెడీ నిన్న ఛానల్లో ఒక లింక్ అనేది పబ్లిష్ చేయడం జరిగింది. లింక్ అనేది ఇక్కడ మనకి లేటెస్ట్ అనమాట, లేటెస్ట్ అది ఒక ప్రాజెక్ట్ అనమాట. దీంట్లో డిఎల్టీ టోకెన్స్ అనేది రావటం జరుగుతుందండి. దీన్ని మనం కాపీ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను కాపీ చేసుకున్నాను. దీన్ని క్లిక్ చేసామంటే మనకి ఇక్కడ కాపీ లింక్ అని ఉంటుంది, దాన్ని కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఇప్పుడు మనం ఏదైతే మిస్సెస్ బ్రౌజర్ ఓపెన్ అయిందో ఇక్కడ మిస్సెస్ సెర్చ్ అనేది ఉంటుంది, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ వాల్యూ ఏదైతే ఈ యొక్క లింక్ని ఇక్కడ కాపీ చేసుకొని మీరు ప్రొసీడ్ అయ్యారంటే మీకు డిస్ప్లే అనేది ఇప్పుడు మీకు చూపించే విధంగా వస్తుందండి. ఇలా వస్తుంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సైన్అప్ అవ్వాలండి, అంటే రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం లాగిన్ కంప్లీట్ చేసుకొని దాన్ని బట్టి దాని యొక్క డిఎల్టీ టోకెన్స్ అనేది మనం ఎర్న్ చేయవచ్చు. దాన్ని బట్టి మనకి ఎయిర్ డ్రాప్ అనేది ఎంత ఎక్కువగా మనకి ఆ టోకెన్స్ అనేది ఎర్న్ చేయగలిగితే అంత ఎక్కువగా మనకి అమౌంట్ అనేది రావడానికి అవకాశం అనే అనేది ఉంటుంది. ఇక్కడ సైన్ అప్ అవ్వాలంటే స్టార్టింగ్లో ఇది మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫికేషన్ క్యాప్షా వస్తుందండి. కింద ఇక్కడ I agree కింద వెరిఫికేషన్ క్యాప్షా వస్తుంది. ఆ వెరిఫికేషన్ వచ్చిందా కూడా వెయిట్ చేయండి, ఎందుకంటే మనకి ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేసామంటే తర్వాత వెరిఫికేషన్ క్యాప్చా అనేది రాకపోవచ్చు, రావట్లేదు అది. దాన్ని బట్టి మనకి అదే టైం టేకింగ్ తీసుకుంటుంది. అందుకని ఆ వెరిఫికేషన్ క్యాప్చా అనేది వచ్చిన తర్వాత మీరు మీ యొక్క user name, mail, password, confirm mail ఇవన్నీ కూడా ఇవ్వటానికి ప్లాన్ చేసుకోండి. కొద్దిగా టైం తీసుకుంటుందండి, కొద్దిగా వెయిట్ చేయండి. అంటే ఇది రీసెంట్గా జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ వచ్చిందండి ఈ ప్రాజెక్ట్ అనేది. చాలా బెస్ట్ అనమాట, బెస్ట్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ఇది. మనకి కొద్దిగా ఈ దీంట్లో ఎర్రర్స్ అనేది కంపల్సరీ సహజం అనమాట, ఎర్రర్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇక్కడ వెరిఫై అనేది సక్సెస్ అయింది. మెయిన్ ఇది కొద్దిగా టైం పడుతుందండి. ఈ సక్సెస్ అయిన దాకా కూడా మనం వెయిట్ చేయాల్సింది కంపల్సరీ. ఈ సక్సెస్ అయిన తర్వాత అప్పుడు మీ యొక్క డీటెయిల్స్ ఏదైతే ఇక్కడ యూజర్ నేమ్ అనేది అంటే డిఫరెంట్గా ఉండాలండి యూజర్ నేమ్ అనేది. ఇప్పుడు నేను సపోజ్ సురేష్ ఏదన్నా టూ నెంబర్స్ ఇవ్వండి, Suresh B three six nine ఇలా ఇస్తున్నాను నేను. మీ తర్వాత మీ జీమెయిల్ ఏదైతే ఉందో జీమెయిల్ ఇవ్వండి.
ఓకే, జీమెయిల్ ఇచ్చా తర్వాత పాస్వర్డ్ అనేది మీరు అంటే మీ యొక్క జీమెయిల్ పాస్వర్డ్ అనేది అవసరం లేదండి. ఇక్కడ మీరు ఏదో ఒకటి అంటే మీకు నచ్చిన పాస్వర్డ్ అనేది మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు ఇప్పుడు ఇక్కడ ఈ మెసేజ్ బ్రౌజర్లో చాలా ప్రాజెక్టులు అనేది రన్ చేస్తారు కాబట్టి కంపల్సరీ ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది పెట్టుకోండి. ఇంకా మ్యాక్సిమం అన్నిటికి కూడా అదే ఇవ్వటానికి మీరు ప్లాన్ చేసుకోండి. ఓకే, మ్యాచింగ్ అయితే మ్యాచింగ్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, ఎక్స్ మనం టర్మ్స్ అండ్ కండిషన్ అనేది క్లిక్ చేసుకోవాలి, అగ్రి టర్మ్స్ అండ్ కండిషన్ అనేది. ఓకే, ఇది ఇలా ఇక్కడ తర్వాత సైన్అప్ ప్లాన్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు యూజర్ నేమ్ అనేది ఒకటి స్ట్రాంగ్గా పెట్టుకోండి. నేను యూజర్ నేమ్ ఇంకొక వన్ కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే యూజర్ నేమ్ అనేది ఆల్రెడీ వేరే వాళ్ళు మీ అంటే మీరు ఇచ్చిన యూజర్ నేమ్ వేరే వాళ్ళు వాడుతున్నారంటే మళ్ళీ క్యాప్చా అనేది వ్యాలి ఇన్వాలిడ్ అయిపోద్ది. మళ్ళీ కొత్తగా అనేది మళ్ళీ క్యాప్చా అనేది రావాలి, మళ్ళీ టైం తీసుకుంటుంది. అందుకని కొద్దిగా స్ట్రాంగ్గా యూజర్ నేమ్ పెట్టుకోండి అక్కడ. ఓకే, నేను సైన్అప్ అయితే అవుతున్నా. ఓకేనండి, రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని ఇక్కడ చూపిస్తుంది. You will be redirected to the login page, అంటే లాగిన్ పేజీకి అనేది మీరు వెళ్ళిపోతారని చూపిస్తుంది ఇక్కడ. ఇక్కడ పాస్వర్డ్ని మీరు సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్నారంటే మీరు ఇక్కడ login user name and password అడుగుతున్నారు. ఇక్కడ మనం ఆల్రెడీ సేవ్ చేసుకున్నాం. ఇక్కడ కూడా మళ్ళీ క్యాప్చర్ రావాలండి. దీనికోసం మనం ఏం చేయాలి, ఇక్కడ యూజర్ నేమ్ దగ్గర మనం మెయిల్ ఇవ్వచ్చు, లేదంటే యూజర్ నేమ్. ఒక్కొక్క సిచ్యువేషన్లో లాగిన్కి లాగిన్ అవటానికి మనకి మెయిల్ అడుగుతారు, కానీ ఇక్కడ యూజర్ నేమ్ ఇచ్చున్నారు. కొద్దిగా వెయిట్ చేయండి. ఇక్కడ కూడా మనకి క్యాప్చా రావాలి. ఫస్ట్ ఇవేమీ ఇవ్వకుండా వెయిట్ చేయండి. ఇక్కడ క్యాప్చా వచ్చిన తర్వాత మీరు డీటెయిల్స్ అనేది కూడా ఇవ్వండి. ఇక్కడ వెరిఫై అనేది అవుతుంది. ఇక్కడ వెరిఫై అయిన తర్వాత గ్రీన్ టిక్ వచ్చిన తర్వాత మాత్రమే మీ యొక్క ప్రాసెస్ అనేది మీరు స్టార్ట్ చేసుకోవాలండి. ఓకే, ఇక్కడ నాకైతే సక్సెస్ అయింది. ఆల్రెడీ నేను డీటెయిల్స్ ఇంతకుముందు ఇచ్చున్నాను కాబట్టి, అదే సేవ్ చేసుకున్నాను కాబట్టి ఆ డీటెయిల్స్ అనేది నేను ఇస్తున్నానండి. ఓకే, రిమెంబర్ మీ అని కొట్టిన తర్వాత ఓకే లాగిన్. ఓకే, లాగిన్ అయిపోయింది ఆల్రెడీ. లాగిన్ అయిన తర్వాత మనకి ఇలా వస్తుందండి. స్టార్టింగ్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ మీరు మైన్ అని ఒక ఆప్షన్ అనేది ఇక్కడ మనకి ఉందండి. ఇక్కడ మైన్ అనేది ఆప్షన్ ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ వస్తుంది అనమాట. మైన్ అనేది డైమండ్ షేప్లో వస్తుంది. దీన్ని మీరు క్లిక్ చేయండి. మైన్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఫిఫ్త్లో ఒక ఆప్షన్ మైనర్ అని ఉంది. ఆ మైనర్ దగ్గర యాక్టివ్గా వస్తుంది అనమాట. ఇక్కడే మనకి టోకెన్ డిఎల్టీ టోకెన్స్ అనేది ఇక్కడ నుంచే మనకి రావటం జరుగుతుందండి. ఎవ్రీ త్రీ అవర్స్కి ఇక్కడ టోకెన్స్ అనేది మనం క్లెయిమ్ చేసుకోవాలి. ఎంత ఎక్కువగా టోకెన్స్ని క్లెయిమ్ చేసుకుంటే అంత ఎక్కువగా మనకి ప్రాఫిట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ యాక్టివేటెడ్ మైనర్ అని ఉంది. మైనింగ్ కింద ఇక్కడ ఎవ్రీ అవర్ అని ఇక్కడ మనకి చూపిస్తున్నారు. అండ్ యాక్టివేటెడ్ మైనర్ అనే ఆప్షన్ ఉందండి, దాన్ని క్లిక్ చేయాలి మనం. ఓకే అండి, కొద్దిగా ఎర్రర్స్ అనేది వస్తుంది. ఇక్కడ యాక్టివేటెడ్ మైనర్ అనేది మనం మళ్ళీ క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే అప్పుడు మనం యాక్టివేట్ అవుతుంది. ఓకే అండి, యాక్టివేట్ అయిపోయిందండి. మైనర్ మైనింగ్ అనేది స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఇక్కడ చూపిస్తున్నారు two hours fifty nine minutes forty forty seven seconds అనేది అంటిల్ నెక్స్ట్ క్లైమింగ్ అనేది చూపిస్తున్నారు. అంతేనండి. ఇది ఇక్కడ మనకి టోటల్ మైండ్ అని ఇక్కడ మనం ఏదైతే త్రీ అవర్స్ తర్వాత మనం మనకి ఇక్కడ క్లైమ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ అంటిల్ నెక్స్ట్ క్లైమ్ అనే దగ్గర ఇక్కడ టైం ఇక పడుతుంది కదా, అక్కడ మనకి క్లైమ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ క్లైమ్ అనేది క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మనకి ఇక్కడ టోటల్ మైండ్ అండ్ అవైలబుల్ అనేది మనకి ఇక్కడ చూపించేస్తారు. త్రీ అంటే మనకి అవర్కి వన్ చొప్పున టోటల్గా త్రీ వస్తాయండి. త్రీ అవర్స్కి త్రీ వస్తుంది. త్రీ అవర్స్ తర్వాత మనం కంపల్సరీ మనం అంటే ఒక టైం పెట్టుకొని, లేదు కొద్దిగా అటు ఇటు ఉన్నా కూడా ఈ త్రీ అవర్స్ తర్వాత మనం మళ్ళీ ఓపెన్ చేసి సైట్ని ఓపెన్ చేసి, అంటే మీ మిస్సెస్ బ్రౌజర్ ఓపెన్ చేయగానే ఇక్కడ పైన క్లైమ్ త్రీ అవర్స్కి ఒకసారి క్లైమ్ అవుతుంది. క్లైమ్ చేసుకుంటూ ఉండండి. ఎక్కువగా పాయింట్స్ ఎర్న్ చేశారంటే మీకు ప్రాఫిట్ కూడా ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుందండి. ఇంతేనండి ఈ వీడియో అనేది. ఓకే అండి, విష్ ఆల్ the best అండి. ఓకే అండి.